జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకొచ్చిన నేషనల్ హెరార్డ్ పేపర్ గురించి వాళ్లకు ఎట్లాంటి సాక్ష్యాలు లేవు ఎవిడెన్సులు లేవు మనీ లాండరింగ్ జరిగినట్టయితే ఆ రోజు తీసుకుని చర్యలు ఈరోజు బీహార్లో కానీ ఈరోజు గుజరాత్లో కానీ ఎలక్షన్ వస్తుందని పిరికి పొంద చర్య కాబట్టి మేము ఎక్కడ స్ట్రాంగ్ అవుతాము అని చెప్పి మళ్ళొక్కసారి మా అధ్యక్షరాల్ని మా రాహుల్ గాంధీ గారితో పాటు సోనియా గాంధీ గారిని బెదిరించడం తప్పంటాము మహిళా రక్షణ కరువైపోయింది అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి ఉద్యోగాలు లేవు ఈరోజు అప్పుల పాలు చేసి ఏ ప్రధానమంత్రి చేయనంత అప్పు ఈ ప్రధానమంత్రి చేసి మనీ లాండరింగ్ గురించి మాట్లాడుతూ ఒక మహిళను హరాస్మెంట్ చేయడం నేను ఖండిస్తున్నాను మీకు సాక్ష్యాలు ఉంటే ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రొడ్యూస్ చేయాలని చెప్పి చెప్తున్నాం ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సాక్ష్యాలు లేకుండా మొన్న అహ్మదాబాద్లో జరిగిన ఏఐసిసి సెషన్ చూసి కడుపు వంటలు వేసి ఇట్లాంటి చర్యలకు పాడుపడుతున్నారు బీహార్లో ఎందుకంటే తేజస్వి యాదవ్ వచ్చి మాట్లాడినప్పుడు ఈరోజు ప్రతి ఒక్కరూ ఎక్కడ వాళ్ళని జరుపుతారు ఈవీఎం ట్యాంపరింగ్ ఖచ్చితంగా చేస్తున్నారని చెప్పి మళ్ళీ ఒకసారి మాకైతే డౌట్ ఉంది హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి వాళ్ళు ఈరోజు ఈ పిరికిపంద చర్యలు చేస్తున్నారు బీహార్లో మేము ఎలక్షన్ గెలుస్తాం గుజరాత్లో మేము ముందంజలో ఉన్నాం ముందుకు పోతున్నాం అనే భయంతో ఇట్లాంటి పిరికిపంద చర్యలు చేస్తున్నారని నేను అనుకుంటాను